కాకినాడ పోర్టులో బియ్యం దొంగల భరతం పట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇవాళ అన్ని విభాగాల అధికారులతో కూడిన ప్రత్యేక బృందం పశ్చిమాఫ్రికాకు బియ్యం తీసుకెళ్లే స్టెల్లా నౌకలోని సరుకును తనిఖీ చేయనుంది. కమిటీ నివేదిక ఆధారంగా ఆ నౌకనే సీజ్ చేయాలా, అందులోని సరుకును సీజ్ చేయాలా అనేది తేల్చనున్నారు.
Stella L Panano I M O nine five double zero six eight seven. Kakinada anchorage port నుంచి పశ్చిమ ఆఫ్రికాకు బియ్యం నిల్వలతో వెళ్లే ఈ నౌక చుట్టూ పెద్ద వివాదమే ముసురుకుంది. నౌకలో పేదల బియ్యమున్నట్లు కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గత నెల ఇరవై ఏడున ప్రకటించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కూడా గత నెల ఇరవై తొమ్మిదిన కాకినాడ పోర్టును సందర్శించి సీజ్ the ship అని ఆదేశించారు. ఈ నేపథ్యంలో customs, port authority, police, revenue, పౌర సరఫరాల శాఖ అధికారులతో కూడిన ప్రత్యేక బృందం స్టెల్లా నౌకను తనిఖీ చేయనుంది. యాభై రెండు వేల టన్నుల సామర్థ్యమున్న నౌకలో ఇప్పటికే ముప్పై ఎనిమిది వేల టన్నులు లోడైంది. అందులో పీడీఎస్ బియ్యమెంత, ఇతర నిల్వలెంత అనే లెక్కలు తీయనున్నారు. నౌకలో లోడ్ చేసిన బియ్యం ఏ ఎగుమతిదారు నుంచి వెళ్లింది, ఆయనకు ఏ మిల్లు సప్లై చేసింది, ఇన్నాళ్లు వీటిని ఏ గోదాంలో నిల్వ చేశారనే కోణంలో ఆరా తీస్తారు. విచారణా కమిటీ నివేదిక, న్యాయ సలహాల ఆధారంగా నౌకను సీజ్ చేయాలా, అందులోని సరుకును మాత్రమే సీజ్ చేయాలా అనేది నిర్ణయించనున్నారు.
ఒక షిప్లో ఉన్న గూడ్స్ మనం ఆ స్టేట్ యొక్క లాస్ బట్టి దాన్ని మనం ట్రాన్స్పోర్ట్ చేయకూడదు అనుకుంటే దాన్ని ఆపగలిగే రైట్ హండ్రెడ్ పర్సెంట్ మన పోర్ట్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. సో నేను చూశాను వార్తల్లో కూడా మనకు అధికారం లేదన్నట్లు ఇలాగా షిప్లో ఉన్న స్టాక్ని దించడానికి కానీ షిప్లో ఉన్న స్టాక్ని సీజ్ చేయడానికి నేను హైకోర్టు వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. బట్ కంప్లీట్ షిప్ని మనం మన దగ్గర పెట్టేసుకోవాలి, సీజ్ చేయాలంటే హైకోర్టుకి వెళ్ళాల్సి రావచ్చు. ఫస్ట్ నాకు ఆ టీం వెళ్తే ఆ టీం వెళ్ళిన తర్వాత నాకు ఎగ్జాక్ట్గా నాకు తెలుస్తుంది ఎంత క్వాంటిటీ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఈ పీడిఎస్ రైస్ ఉందో తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఆ సీజ్ ఆ షిప్ని మనం ఎన్ని రోజులు మనం సీజ్ చేసుకోతే మనం మొత్తం స్టాక్ మనం వెనక్కి తీసుకోగలము అనేది నేను వర్కౌట్ చేసుకోవాలి. సిక్స్ మంత్స్ నేను ఇక్కడ చూస్తున్నాను కదా, ఇది such a strong lobbying, such a strong mafia. District administration వైపు నుంచి కూడా చెక్ పోస్ట్ని ఇంకొంచెం బలవంతంగా ఇంకొంచెం స్ట్రెంథన్ చేసి ఉండాల్సింది. కొంచెం తప్పు అంచనా వేసి ఉండొచ్చు, లేకపోతే ఒక ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం ఆ పోర్ట్ ఆపరేషన్స్ అఫెక్ట్ అవ్వకూడదన్న థాట్లో కొంత మనం రిలాక్స్ అయినమాట వాస్తవం. సో దానికి మనం ఈరోజు we have seen ఎంత వాల్యూ ఆఫ్ స్టాక్ మన దేశం దాటి వెళ్ళిపోతుంది. సో అందుకని సంబంధించి again with full commitment we are again strengthening the check post and you will see the difference.
రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కస్టమ్స్ యంత్రాంగం కూడా కాకినాడ పోర్టు రవాణాపై మరింత అప్రమత్తంగా ఉండాలని నిర్ణయించింది. Customs commissioner Sadhu Narasimha Reddy Kakinada customs హౌస్లో అధికారులతో సమీక్షించారు. అక్రమ ఎగుమతుల్ని ప్రోత్సహించొద్దని ఎగుమతిదారుల్ని కోరారు.